భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్. భారత్ ధర్మ పరివార్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క వీడియోలో కాలస్వరూపాన్ని గురించి మనం తెలుసుకుందాం. కాలం కూడా భగవత్ స్వరూపమే. ఆకాశ మార్గంలో ప్రాక్పశ్చిమాల నడుమ సూర్యుని సంచార క్రమాన్ని అనుసరించి కాలస్వరూపంలో రోజు, నెల, సంవత్సరం మరియు యుగం మొదలైన ప్రమాణ విభాగం జరిగినది. మొత్తం మనకి నాలుగు యుగాలు ఉన్నాయి. కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. మనుష్యమాన ప్రకారం కృతాయుగానికి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరములు, త్రేతాయుగానికి పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరములు, ద్వాపర యుగానికి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరములు, కలియుగమునకు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరములు. ఈ నాలుగు యుగాలు కలిపితే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరములు. దీనిని ఒక మహాయుగం అంటాం. డెబ్బై ఒక్కటి మహాయుగాలు కలిపితే ఒక మన్వంతరం అవుతుంది. మన్వంతరం అంటే ముప్పై కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై వేల సంవత్సరములు. ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క మనువు పరిపాలిస్తూ ఉంటాడు. ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి మనువు వైవస్వత మనువు. వెయ్యి మహాయుగాలు కలిపితే బ్రహ్మదేవునికి ఒక పగలవుతుంది, అనగా నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరములు. దీనిని ఒక కల్పం అంటాం. ఒక కల్పంలో పద్నాలుగు మన్వంతరాలు ఉంటాయి. అట్లాగే రెండు వేల మహాయుగాలు కలిపితే ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరములు బ్రహ్మదేవునికి ఒక రోజు. ఇట్టి రోజులు మూడు వందల అరవైకి చేరితే బ్రహ్మదేవునికి ఒక సంవత్సర కాలం అగును. అట్టి సంవత్సరములు వందకు చేరితే బ్రహ్మదేవునికి ఆయువు కాలం అవుతుంది. చూశారు కదా, అనంతమైన ఈ కాలమానంలో ఎన్నో మహాయుగాలు గడిచిపోయాయి. ఈ వీడియోలో కాలస్వరూపం గురించి మనం తెలుసుకుందాం. రాబోయే వీడియోలో మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.